ఉన్న హుసేన్ నాయక్ ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్ వచ్చి నారాయణకేడ్లో కాంగ్రెస్ పరిపాలన ఎలా ఉన్నదనేది రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ పరిపాలన ఎలా ఉన్నదనేది క్లుప్తంగా చెప్పడం జరిగింది కేవలం దోపిడీ తప్పించి వాళ్ళు అభివృద్ధి మీద ఏమీ కూడా ధ్యాస పెడతలేరు కమిషన్లకే ఎగబడ్డారని చెప్పేసి క్లియర్గా వారు మాట్లాడడం జరిగింది దీన్ని చూసైనా సిగ్గు తెచ్చుకొని అటు రేవంత్ రెడ్డి గారి లోపల కూడా మార్పు రావాలి కాంగ్రెస్ ప్రభుత్వ పెద్ద లోపల కూడా మార్పు రావాలి అదే మాదిరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఎంపీ గారిని వారిద్దరిని కూడా మంచిగా చురకలు పెట్టాడు మీరు గట్టిగా ఇప్పుడు ప్రజల కొరకు అని పనిచేయాలి ప్రజల పని కొరకు పని చేయకపోతే మీరు పనికి మాలిన వ్యక్తులు లాగానే మిమ్మల్ని ట్రీట్ చేయగలుగుతా అని చెప్పేసి ఆయన గట్టిగా చెప్పడం జరిగింది ఇప్పటికైనా ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి గారు కానీ అదే మాదిరిగా ఎమ్మెల్యే గారు ఎంపీ గారు కానీ వాళ్ళ ప్రవర్తనలో మార్పు తీసుకొచ్చి ప్రజా సంక్షేమం కొరకని నారాయణఖేడ్ అభివృద్ధి కొరకని కృషి చేయాలని చెప్పేసి మేము అన్నా మీకు బుద్ధి వస్తలేదు కనీసం ఆయన కదన్నా మీరు బుద్ధి చేసుకొని ఈ నారాయణఖేడ్ని అభివృద్ధి కొరకని సంక్షేమం కొరకు కృషి చేయాలని చెప్పేసి నేను వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను దాని తర్వాత జరిగింది ఏంటంటే ఎస్సీ ఎస్సీ కమిషన్ ఇచ్చిన అన్న మాటల్ని మీడియాలో చూసిన తర్వాత దాన్ని ఎలా కప్పిపుచ్చుకోవాలని చెప్పేసి సంజీవరెడ్డి గారు పచ్చి అబద్ధాలు మాట్లాడడం మొదలుపెట్టాడు అది అంటే నిసిగ్గుగా సిగ్గు లేకుండా మాట్లాడతారు మళ్ళీ అదంతా మేమే చేసినాం ఇది చేసినాం అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని చెప్పి మాట్లాడుతున్నాం కానీ ఇప్పటి వరకు వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చేసింది మాత్రం ఏమీ లేదు చేస్తున్నామని చెప్పడం తప్పించి చేసింది ఎక్కడ కూడా ఏమీ కూడా లేదు ఒక్కటి కూడా చేయకుండా కేవలం వాళ్ళ తప్పిదాలని ఆడదాలకు పాత వాళ్ళ తప్పిదాలనే కప్పిపుచ్చుకునే కొరకని గత ప్రభుత్వం మీద గత పాలకుల మీద మాట్లాడడం చాలా సిగ్గుచేటని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను ఎందుకొరకనంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న పది సంవత్సరాలు నారాయణకేట్ నియోజకవర్గంలో యాభై సంవత్సరాలు జరిగిన అభివృద్ధి మేము చేసి చూపెట్టినాం పనులు చేసిన నాయ కార్యకర్తలకు లేకపోతే కాంట్రాక్టర్లకు ఎంబడి ఒక రూపాయి కమిషన్ లేకుండా వాళ్ళకు బిల్లులు ఇప్పిస్తేనే ఆ రోజు డెవలప్మెంట్ జరిగింది ఈరోజు మీరు బిల్లుల కాడ మీరు కమిషన్లు ఆశపడుతున్నారు మీ ప్రభుత్వంలో పెద్దలు కూడా కమిషన్ల కాత ఆశపడుతున్నారు కాబట్టి కానీ ఆ డెవలప్మెంట్ అనేది ఆగిపోయింది గత ప్రభుత్వం ఇచ్చలవిడిగా ఖర్చు చేయడం అనేది కరెక్ట్ మాట కాదు దాని కమిషన్ల పని పనిచేసింది అనేది కరెక్ట్గా మాట కాదు అది కూడా అబద్ధాలే మాట్లాడుతున్నారు మీరు అయినా నీకు సోయ ఉందా నీకు సోయ ఉంటే నేను అడుగుతున్నా బడ్జెట్ అంటే ఎట్లుంటుంది రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండు నువ్వు ఏం మాట ఇచ్చినావు ప్రజలకు నేను ఖచ్చితంగా ప్రభుత్వం ఇవ్వకుండా అన్నీ నేను చేసి చూపిస్తాను నా ఇంట్లోకి చేసి చూపిస్తా అని చెప్పేసి నువ్వు మాట్లాడినావు రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండు ఆదాయం పెంచుతాం పేదరం పంచుతాం నారాయణ తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతామని చెప్పేసి మాట్లాడినాం ఇప్పటి కూడా ఏదో ఇన్ని ఇన్ని బిలియన్ డాలర్ల రెవెన్యూ మన ఇది తయారు చేస్తాం మా రాష్ట్రాన్ని అని చెప్పేసి గొప్పలు చెప్తున్నాడు మరి మేము లంగలమని మీరే చెప్తారు మా దగ్గర ఏం లేదని ఇడో రాష్ట్రంలో మీరు వచ్చిన ఆదాయాన్ని మీరు జేబులు నింపుకునే కొరకే సరిపోతున్నాయి అవి ప్రజల సంక్షేమం కొరకు కానీ ప్రజల అభివృద్ధి కొరకు కానీ మీరు ఎక్కడ కూడా పనిచేస్తలేరని చెప్పేసి నేను వాళ్ళకి తెలియజేస్తున్నాను ఇక ఐటమ్స్ చాలా ఉన్నాయి ఇవన్నీ మాట్లాడితే చాలా టైం పడుతుంది కానీ చిన్నగా చెప్తున్నా వాళ్ళు ఇరిగేషన్ అంటే చెరువులు కుంటలు ప్రాజెక్టులు వీటి మీద ఇప్పటి వరకు ఒక నయా పైసా పని చేయలేదు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుంది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో గతంలో మేము యాభై సంవత్సరాల్లో వాళ్ళు ఎన్ని సబ్స్టేషన్లు పెట్టిస్తే మేము కేవలం ఏడు సంవత్సరాల్లో అంతకంటే ఇంకొక సబ్స్టేషన్ పెట్టించినాం యాభై సంవత్సరాల్లో ఒక వన్ థర్టీ టూ బై లెవెన్ కేవీ సబ్స్టేషన్ ఉంటే మేము ఒక వన్ థర్టీ టూ బై లెవెన్ కేవీ సబ్స్టేషన్ శాంక్షన్ చేసి భూమి కూడా కేటాయించినాం దాన్ని గ్రౌండ్ చేయడానికి కాక నేను ఇంకో వన్ థర్టీ టూ కేవీ సబ్స్టేషన్ మంజూరు చేసినా ఇక్కడ ఎన్ని సబ్స్టేషన్లు ప్రపోజ్ చేసినా ప్రపోజు ప్రపోజ్ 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 అనే మాట్లాడుతూ కానీ చేసింది ఏమున్నదిరా బాబు నువ్వు చెప్పు మేము నడి మేము ఏదైతే కరెంట్ ఇచ్చినామో మీ ముఖాలకు అప్పుడు ఎంత కరెంట్ వచ్చిందో అప్పుడు ఎట్లా కరెంట్ ఇచ్చినామో ఇరవై నాలుగు గంటల కరెంటు మీరు ఇవ్వలేకపోతుండ్రు మీరు విఫలమైనరు మీరు మాట్లాడే మాటల్లో స్టాండ్ బై ఇంకో ట్యాంక్ పెడతాం అది మూడు రోజులు సప్లై చేస్తాదంటారు ట్యాంకులు మేమే కట్టించాం తాండలల్లో మీరు స్టాండ్ బై ఇంకో ట్యాంక్ పెట్టాల్సిన అవసరం ఏంది అని దానికి సమానం మీరే చెప్తున్నారు ఒకవేళ మూడు రోజులు కరెంటు రాకపోతే ఎట్లా ఎందుకు వరకు మూడు రోజులు కరెంట్ రాదు మీరు అసమర్థులైతేనే కదా మీరు చేతగానే దద్దమ్మలు అయితేనే కదా మూడు రోజులు కరెంట్ రాదు మేము ఉన్నప్పుడు కరెంటు ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చినాం ఎక్కడ రైతులకు ఇబ్బంది జరగలేదు ఈరోజు రైతులకు ఇబ్బంది అవుతుంది గృహాలకు ఇబ్బంది అవుతుంది అదే మాదిరిగా ప్రతి రంగంలో కూడా కరెంటు మూలంగా ప్రజలు ఇబ్బందులు పాలైపోతున్నారు తాండాల గురించి మాట్లాడారు సరే మా మేము చేసిన పనులు వారికి తెలియనట్టునాయి లేకపోతే ఎస్సీ కమిషన్ సభ్యులు వాళ్ళు మా గురించి కూడా పొగిడిపోతుండేమో ఎందుకంటే యాభై సంవత్సరాలు జరగని పనులన్నీ కూడా కేవలము తాండాలకు సంబంధించి మేము ఆ ఏడు సంవత్సరాలనే యాభై సంవత్సరాలు జరిగిన అభివృద్ధి కాదు ఇక ఉన్నాయన్నీ మొత్తం టోటల్ ఉన్నాయి అన్నీ చేషా పెట్టినాం సరే పనులు కాంగా కాంగ మిగిలిన కొన్ని పనులు ఉన్నాయి అవి కూడా మేము మంజూరు చేసిన పనులే ఈయన సిగ్గిటి శంకరపేట మండలం మేము నేను మంజూరు చేసిన అని చెప్తున్నాను వంగదాళి మంజూరు చేసినట్టు ఆడ ఎస్సీఎస్సీ కమిషన్ ముంగటనే ముంగింది ఏమని తెలియంది గత ప్రభుత్వం మంజూరు చేసింది ఒక టెండర్ కాంట్రాక్ట్ ఇంకో కాంట్రాక్టర్ని ఫిక్స్ చేయలేకపోయినాం అనేది ఆడ మాట్లాడాను ఈయన చేసింది ఏం లేదు కానీ నేను మంజూరు చేసిన అని చెప్పేసి పచ్చే అబద్ధాలు కూడా మాట్లాడుతున్నాను అట్లా తాండాలకు రోడ్లన్నీ కూడా టోటల్ ఒక వంద పది కోట్ల రూపాయలతో తాండాలకు రోడ్లు మంజూరు చేసింది టీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వమే ప్రతి తాండాకు మంజూరు చేసిన నారాంకి ఒక్కటి కూడా వదిలిపెట్టాం కానీ మిగిలినవి చేయడానికి వీళ్ళకి చాతనైతే లేదు వీళ్ళు కమిషన్ల మూలంగానే ఆ మిగిలినవి చేయలేకపోతుండ్రు నారాయణ ఎస్టీ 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 విద్యార్థులు చదువుకునే కొరకని నాలుగు గురుకుల పాఠశాలలు మంజూరు చేసినాం మా బీఆర్ఎస్ ప్రభుత్వం హయంలో ముప్పై ఆరు కోట్ల ఎనభై లక్షల రూపాయలు ఆ గురుకుల పాఠశాల భవనాల కొరకని మంజూరు చేసినాం నేను ఎమ్మెల్యే ఉన్న కాలంలో పదహారు కోట్ల ఎనభై లక్షల రూపాయల పనులు పూర్తి చేసినాం ఈ ఇరవై కోట్లకు కూడా అప్పుడే టెండర్లు పిలిచాం కానీ మంజూరు చేసి టెండర్లు ఇప్పటి వరకు ఆయనకు చేయడానికి శాతం అయితే లేదు ఈ తాండాల రోడ్డు చేయడానికి ఆయనకు శాతం అయితే లేదు కూడా ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్ లేకుండే తాండాలకు నీళ్ళు పోలేకుండే తాండాలలో నీళ్ళ కొరకు కిలోమీటర్ల కొద్ది తిరుగుతుంది వీళ్ళ యాభై సంవత్సరాల పరిపాలన మేము ప్రతి తాండాలో ఒక ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్ కట్టినాం ఆ తాండాకు పైప్ లైన్ వేసినాం తాండాకు డ్రెయిన్ రీలు సప్లై చేసినాం ఆ పైప్ ఆ ట్యాంక్ ద్వారా ఇంటింటికి నల్లబెట్టి ఇంటింటికి నీళ్ళు ఇవ్వగలిగినాం కానీ వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎనిమిది రోజులకి ఒకసారి కూడా నీళ్ళిస్తలేరు ఎప్పుడు ఏ తాండాలో చూసినా ఏ తాండాకపోయినా నీటి సమస్య అనే చెప్తుండ్రు వీళ్ళ చాతగాంతనం మూలంగానే ఇదంతా జరుగుతుంది అతనే ఇందిరమ్మ హౌసెస్ మేము తాండాలలో ఎన్ని అంటే అన్ని ఇస్తామని అంటారు అసలు నువ్వు ఎన్ని మంజూరు చేసినావు చెప్పబోయాను మీరు ఇల్లు కట్టిస్తారు కదా మీరు మీరు మోసం చేస్తలేరు కదా ప్రజలకు ఎందుకు మీరు కాంట్రాక్టర్నైనా విలువండి లేకపోతే మీ తమ్ముడే కాంట్రాక్టర్ ఎమ్మెల్యే గారు తమ్ముడే కాంట్రాక్టర్ ఆ ఐదు లక్షల రూపాయలకు వాళ్ళకి ఇల్లు కట్టేయండి మీరు కట్టేయండి పేమెంట్ మీరే తీసుకోండి వాళ్ళకి ఇల్లు కంప్లీట్ చేయండి ఇంకా మీరు చెప్తున్న మూడు వేల ఐదు వందల ఇళ్లే కాకుండా ఇంకా ముప్పై వేలే తీసుకొచ్చి అందరికీ ఇవ్వండి ఉట్టి మాటలు చెప్పుడు కాదు పని చేసి పెట్టాల్సిన బాధ్యత మీ పైన ఉందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను ఇక ఆయన మాట్లాడుతాడు మేము ఈ రోడ్డు మంజూరు చేస్తూ మంజూరు ప్రతిపాదన పెట్టినాం ఆ రోజు ప్రతిపాదన పెట్టినాం ఇరవై కోట్లు వచ్చినాయి యాభై కోట్లు వచ్చినాయి వంద కోట్లు వచ్చినాయి ఎక్కడ వచ్చినాయో ఎక్కడ చేసినావు అసలు నువ్వు కొత్తగా మంజూరు చేయాల్సిన అవసరమే లేదు కదా మా బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో అప్పుడు అధికారంలో ఉన్నప్పుడే టోటల్గా అన్ని రోడ్లు మంజూరు చేసినాం టెండర్లు కూడా అయినాయి మీకు చేపిఎన్కి చేతగాక మీ కమిషన్లకు భయపట్టి మీరు బిల్లుల కాడ కూడా కమిషన్లు మీ ప్రభుత్వంలో కూడా బిల్లుల కాడ కూడా కమిషన్లు ఆశపడి కాంట్రాక్టర్లకి ఇబ్బంది పెట్టి రెండు రెండు సంవత్సరాలు వాళ్ళకి బిల్లులు ఆపేస్తే ఈరోజు పనులు చేయడానికి ఏ కాంట్రాక్టర్ ముందుకు రాక శాంక్షన్ ఉన్న అన్నీ అట్లనే పెండింగ్ ఉన్నాయి మీరు కమిషన్లు మాట్లాడుకొని నువ్వు చెప్తున్నట్టు కష్టపడి బిల్లు ఇప్పి అప్పుడు నేను ఏ రకంగా తిరిగి ప్రతి పనికి బిల్లు ఇప్పించును ఆ ప్రభుత్వం నీ ప్రభుత్వం రాగానే పైసలు అయిపోవు ఆ ప్రభుత్వంలో పైసలు ఉండి ఎట్లా పనులైనా ఇప్పుడు అట్లా పనులు అవుతాయి నీ చేతగానే తన మూలంగా ఇక్కడ డబ్బులు వస్తలేవు ఇక్కడ డెవలప్మెంట్ అవుతలేదు మీరు కొత్తగా మంజూరు చేయాల్సిన అవసరం కూడా ఏం లేదు మంజూరు ఉన్న పనులన్నీ కూడా చేపిస్తే చాలా సంతోషం ఈ పెద్ద మనిషికి ఇంకా హ్యామ్ సిస్టమ్ అనేది కొత్తగా ఇప్పుడు ఇప్పుడు విన్నట్టున్నాడు ఈ హ్యాండ్ సిస్టమ్ పోతుంది గవర్నమెంట్ అని చెప్పేసి నాకు ఏడాది ముందటనే తెలుసు ఒక సంవత్సరం కంటే ముందుగానే వీళ్ళు హ్యాండ్ సిస్టమ్ పోతున్నది తెలుసు హ్యామ్ సిస్టమ్ అంటే ఏంటి మర్రా ప్రజల ముక్కుబిండి పైసలు వసూలు చేసే కార్యక్రమమే హ్యాండ్ సిస్టమ్ రోడ్స్ నేను హ్యామ్ సిస్టంలో రోడ్స్ మంజూరు చేస్తున్నట్టు ఉదాహరణకి సంగారెడ్డి నాందేడ్ అకోల రోడ్ ఉంది అది హ్యాండ్ సిస్టంలోనే వరకు జరిగింది అంటే కేంద్ర ప్రభుత్వం కొంత డబ్బు పెడుతుంది బ్యాంకులకు కొద్ది డబ్బు డబ్బు లోన్ తీసుకుంటారు కాంట్రాక్టర్ కొంత డబ్బు పెడతారు ఇవన్నీ మూడు కలిసి ఆ రోడ్డు కంప్లీట్ చేసాం అదే మాదిరి ఈరోజు నిజాంపేట బీదర్ రోడ్ కూడా హ్యాంప్ సిస్టమ్లోనే శాంక్షన్ అయి ఉన్నది దాని ద్వారా ఏం జరుగుతుంది హ్యాంప్ సిస్టమ్ పెట్టిన తర్వాత ఏమవుతుంది ఎవరికి అర్థమవుతుందా లేదా టోల్ వసూలు చేస్తుండ్రు టోల్ వసూలు చేస్తుండ్రు అంటే ఇప్పుడు ఈడ తిరిగే లోకల్గా పెరిగే మా రోడ్ల మీద తిరిగే వాహనాలకు అన్నిటి కూడా రేపు మేము టోల్ వసూలు చేస్తామని చెప్పేసి ఈరోజు సంజయ్ రెడ్డి మాట్లాడుతున్నాం ఈ టోల్ వసూలు చేసే కార్యక్రమం ఏమవసం ఆల్రెడీ మంత్రులు ఉన్నాయి కదా నువ్వు నిధులు ఇప్పించేసి కాంట్రాక్టర్ని ఫిక్స్ చేసి నీ తమ్ముని దగ్గరనే ఒక హాట్ మిక్స్ ప్లాంట్ ఉంది ఇమీడియట్గా పనులు మొదలుపెట్టేసి ఇది చెయ్యాలని చెప్పేసి వారికి నేను సూచిస్తున్నా అవే పనులు చేయండి నా క్యామ్ మా క్యాంప్సిస్తం అవసరం లేదు నారాయణకేడుకు మా ప్రజల దగ్గర మీరు టోల్ వసూలు చేయకూడదు మీరు ఏదైతే మంజూరుని ఆ పనులే పూర్తి చేయాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఇక మా ఎంపీ గారు ఎంపీకి ఎమ్మెల్యేకి ఇద్దరికి చురకలేసింది ఎస్సీ ఎస్టీ కమిషనర్ సభ్యుడు ఇద్దరికీ చురకలేసాడు ఇద్దరు నారాయణకేట్ నుండి ఏం చేస్తుందని చెప్పేసి వాళ్ళకి ఆయన అడగడం జరిగింది సాధారణంగా పెద్ద మనుషులు ఇట్లయితే మాట్లాడరు ఆయన కూడా ఇక్కడ పరిస్థితులు చూసినాక ఆ రకంగా మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది అవ అవసరం వచ్చింది ఆయనకు ఈ ప్రభుత్వం మీద ఈ నాయకుల మీద మాట్లాడాల్సిన అవసరం వచ్చింది ఈయనకు ఇవన్నీ చూడడానికి శాతం కాదు అలా రేవంత్ రెడ్డి కుక్క మరిగినట్టు కుక్క మరిగినట్టు వాడు స్కూల్ పిల్లల దగ్గర కూడా పోయి ఆడ కేసీఆర్ని తిడుతాడు నీ లీడర్ని నువ్వు సక్కా చేసుకోరా బాయి మా లీడర్తో నువ్వేం మాట్లాడుతావు నీతోనేమవుతావు మంచి మంచు వాళ్ళు ఎగిరిపోయారు మా ముంగట మా లీడర్ ముంగట మీరు కేటీఆర్ని ఏదో ఖబర్దారు నేలకల్ చేస్తా అంటే మాకు కూడా నేలకల్ వస్తాయి మాకు కూడా బుద్ధల వాళ్ళ కొట్టడానికి వస్తాయి మాకు కూడా అవన్నీ కార్యక్రమాలు చేయడానికి వస్తాయి కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి మీరు మీ లిమిట్స్ మీకు మాట్లాడండి మిమ్మల్ని పబ్లిక్ గెలిపించు ఈ నారాయణగేడి అభివృద్ధికి ఏం చేస్తారో చేసి చూపెట్టాలని చెప్పేసి నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా ఇద్దరు సొల్లుగాళ్ళు ఇద్దరు సొల్లుగాళ్ళు ఉండగా ఇక్కడ ఒక్క దవకాన కొత్తది వస్తలేదు అంటే గిరిజన ప్రాంతాలు ఆ ప్రాంతం ఈ ప్రాంతం వాళ్ళకి వైద్యం ఇస్తామన్నారు సరే ఇక్కడ ఈపిఎస్సి శాంక్షన్ చేసిన ఆపిఎస్సి శాంక్షన్ చేసినా అని ఆయన బొబ్బ కొట్టుకుంటా మైకిలలో చెప్పుకుంటా తిరుగుతా ఉన్నాడు సంజీవ్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఏదైనా ఒకటైనా కట్టినవా రెండు సంవత్సరాల కాలంలో వచ్చిన నమోదయ్యాటి ఆందోళన కాన్సెన్స్ పోయి చూద్దాంపా ఎన్ని రవకాలు కట్టిరో కొత్తవి చూపిస్తా ఈ రెండు ఏళ్ళలో చూపిస్తా మీకు చేత కాదు ఉంటే చెప్పుకుంటా తిరిగితే ఏం లాభం కష్టపడి పనిచేయండి